అందరికీ హాయ్ అండి. ఈరోజు Sakhi Vanta Gadhiలో ఇలా హెల్తీగా చేసుకొని వారానికి ఒక్కసారైనా తిన్నా కానీ చాలా మంచిదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. ఇది బరువు తగ్గించి షుగర్ కంట్రోల్లో ఉంచి షుగర్ రాకుండా చూస్తుంది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని దూరం చేస్తుంది. హెల్త్కు చాలా మంచిది. ఈ విధంగా చేసుకొని తినండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు rajma తీసుకున్నాను. ఇవి నేను వైట్ rajma తీసుకున్నానండి. తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా నీళ్లు వేసుకొని ఒక 6 to 8 hours అయినా ఖచ్చితంగా నాననివ్వాలి. ఒక 6 గంటల నుండి 10 గంటల వరకు కూడా నాననిచ్చినా కానీ బాగుంటాయండి. ఇలా నానిన తర్వాతనే చేసుకోవాలి. ఇలా చక్కగా నానిపోయిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. ఈ rajma గింజలు కుక్కర్లో వేసుకొని దీంట్లో ఒక 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ నీళ్లు మిగలకుండా ఒక 2 కప్పులు అయితే సరిపోతాయండి. వేసుకొని ఒక 7-8 విజిల్స్ ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా అవ్వాలండి, కొద్దిగా కూడా గట్టిగా ఉండకుండా ఇలా మెత్తగా ఉండాలి. అలాగైతే రుచి చాలా బాగుంటాయి. నానబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక 1 టీ స్పూను నువ్వుల నూనె వేశాను. అలాగే కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఇది కొత్తిమీర కొద్ది ఎక్కువనే వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. నేనైతే ఒక కట్ట వరకు వేసానండి. ఒక ఉల్లిపాయ చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఇవి. ఇప్పుడు మనము ఉడికించుకున్న rajma వేసుకొని ఒక పావు చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ రాజ్మాకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి. ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తింటే చాలా మంచిది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరికైనా చాలా మంచిది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.